Six five four three two one zero అన్నాడు. ఇదేంద్ర అంటే కౌంట్ అని చెప్పాడంటే సిక్స్ మీన్స్ నాకు I mean six digit salary sir, అంటే ఆరు అంకెల జీతం, లక్ష రూపాయల జీతం కావాలా.
ఓహ్!
ఫైవ్ నేను ఐదు వారానికి ఐదు రోజులు పనిచేస్తా, టూ డేస్ రెస్ట్ తీసుకుంటా ఫ్యామిలీతో. చూడు సార్ ఎంత మంచి కోరిక.
హ్మ్.
ఫోర్ నాలుగు చక్రాల కారు కావాలి. త్రీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఒకటి నాకు నా భార్యకి, మా అమ్మ నాన్నకి, నా బిడ్డలకి. టూ ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వన్ ఒకే పెళ్ళాం.
<chuckles>
జీరో టెన్షన్ లేకుండా బతకడం చిన్నప్పటి నుంచి సార్.
ఆ!
అందుకే ఏం చెప్తున్నాము, tenth class, intermediate first year and second year, ఈ మూడు సంవత్సరాలు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో ముప్పై సంవత్సరాలు మహారాజులాగా మహారాణిలాగా బతుకుతారండి. ఇది పెద్దవాళ్ళు చెప్పిందే. నేను చెప్తాను, ఏదైతే నువ్వు ఇష్టపడతావో అది అది నీకు వెనకటికి ఇన్స్టాల్మెంట్ లైఫ్ లేని బతకచ్చు కదా సార్, ఇన్స్టాల్మెంట్ లేని లైఫ్.
హ్మ్. హ్మ్.
అదే క్రమంలో ఇంకో చిన్న మోరల్ స్టోరీ ఉంది సార్. ఒకసారి యుఎస్లో చిన్న ప్రయోగం చేశారంట సార్. వంద మంది స్టూడెంట్స్ని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ ఏమైనా రాసి ఉండరా బాబు అంటే వాళ్ళు లడ్డు, గులాబ్ జామ్, జాంగరీ అని చెప్పి అంత స్లిప్పులు రాసిచ్చారు. వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ సార్, రకరకాలు ఉన్నాయి కదా సార్ ఇష్టమైన స్వీట్స్. అది తెచ్చి ఏం చేశారు వాళ్ళు, అది జడ్జ్ చేసి ముందర పెట్టారు. చూపు అంతా దేని మీద ఉంది సార్ ఇంకా పిల్లలకి? స్వీట్స్ మీదే. అప్పుడు పిల్లలు చెప్తారు, నాన్న దేని మీద ఉందిరా చూపు? స్వీట్స్. ఓకే రైట్, నీకు నచ్చిన స్వీట్ ఆడుంది. వాళ్ళు చేయి పెట్టారు, రే ఆగండి అన్నారు. ఏమంటే టూ అవర్స్ ఆ స్వీట్స్ ముట్టకూడదంట సార్. సచ్చిరా గొడ్డు, ఎవరైతే రెండు గంటలు ముట్టకుండా ఉంటారో వాళ్ళకి మేము వన్ ప్లస్ టూ ఇస్తాం అని చెప్పి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు.
<chuckles>
రెండు గంటల తర్వాత వచ్చి చూస్తే, ఏనన్నా స్వీట్స్ ఉన్నాయా లేవంటే లేవు సార్ అంటారు. సరే, అప్పుడు మన దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఏంటి, సిక్స్టీ మెంబర్స్ ఎత్తుకుని తినేశారంట సార్.
హ్మ్.
ఓహో, వాళ్ళు ఇచ్చే స్వీట్స్ కోసం మేము ఎదురు చూస్తుంటామని.
హ్మ్.
ఫార్టీ ఉన్నారు కదా సార్ బ్యాలెన్స్, దాంతో థర్టీ మెంబర్స్ ఈ పక్క ఆ పక్క గిల్లుకొని తిన్నారంట.
హ్మ్.
రిమైనింగ్ టెన్ వాళ్ళు స్వీట్ టచ్ చేయలేదంట sir. After twenty years what they are doing now అని చెప్పి సర్వేకి పోతే ఆ sixty members are they are doing ordinary life sir.
అచ్చా!
ఆ థర్టీ పర్సెంట్ గిల్లుకొని తిన్నటువంటి వాళ్ళు government salary and corporate salary.
<chuckles>
The remaining ten వాళ్ళెవరంటే నువ్వు ఎదగడానికి ప్రపంచం కావాలి, ఎదిగిన తర్వాత ఈ ప్రపంచానికి నువ్వు కావాలి, కాబట్టి నీ కోసం ఈ ప్రపంచం ఎదురు చూసేటంత ఎత్తుకెదిగని చెప్పి శాల్యూట్ కొట్టించుకునే విధంగా ఒక ఐఏఎస్ ఉండొచ్చు, ఐపీఎస్ ఉండొచ్చు, ఇండస్ట్రియలిస్ట్ ఉండొచ్చు, దమ్మున్న నాయకుడై ఉండొచ్చు, నాయకురాలై ఉండొచ్చు. Choice is yours.
హ్మ్.
మీకు సిక్స్టీ కావాలా, థర్టీ కావాలా, టెన్ కావాలా? చూడు సార్ ఎంత బాగా వింటారు సార్ పిల్లలు. అప్పుడు అందరూ మేము టెన్ సార్ అంటారు.
హ్మ్.
అంటే మీ పని మీరు చేయండి అంతే కదా సార్.
ఆ!
మీకు కావాల్సిన చదువే కదా, చదువే.
అవును. హ్మ్.
అందుకే శిలలాంటి బతుకుల్ని శిల్పంగా మార్చేదే విద్య, మనిషిని భగవంతుణ్ణి భాగ్యవంతుణ్ణి చేసేదే విద్య. సృష్టిలో ఇతరులకు ఎంత పంచినా మరింత పెరిగేది విద్య ఒక్కటే. రాజు రాజ్యంలో మాత్రమే పూజింపబడతాడు, విద్యావంతుడు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా పూజింపబడతాడని చెప్పడానికి సార్.
ఇంకా చాలా రాసినట్టున్నారు మరి మధ్యలో.
అంటే ఉన్నాయి సార్.
చెప్పండి.
అందులో భాగంగానే బాగా నచ్చింది స్వచ్ఛ భారత్కి సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి విశ్రాంత ఈఎస్ఐ అధికారి శ్రీ కేఎల్ కామేశ్వరరావు గారు సార్.
మీకు బాగా నచ్చింది చెప్పండి.
ఆయన టూ టూ లైన్స్ రాస్తారు, అవి హార్ట్ టచింగ్ ఉంటాయి సార్. ఆయన రాసిందేంటి? బలహీనతకు అందమైన పేరు హాబీ, హాబీ ఒక్క ముళ్ళ గులాబీ. నెక్స్ట్ సార్, కులగోత్రాలు మలమూత్రాలు ఒకలాంటివే, కులగోత్రాలు మలమూత్రాలు ఒకలాంటివే, అలాంటి విసర్జిస్తేనే ఆరోగ్యం, ఒకటి దేహానికి మరొకటి దేశానికి. కవిత సార్ ఇది.
అవును.
ఆయన ఆయన ఆ మహానుభావుడు రాసిందే ఇది.
హ్మ్.
అదే క్రమంలో ఆయన కొడుకు గురించి రాశాడు సార్. పున్నామ నరకం నుంచి రక్షించువాడు పుత్రుడట, కన్నవారు కనుల ముందున్నప్పుడు అన్నమిచ్చుటకు నరకం చూపించిన తనయుడు పున్నామ నరకం నుంచి రక్షించునట హతవిధి అన్నారు సార్. అదే అమ్మ గురించి రాసింది ఏంటంటే సార్, నెలల బాలునికి నెలబాలుని చూపించి మురిపాలు పంచే స్తన్యజీవి, ఇల్లాలి పాలనలో తన యునికినే మరచిన తనయుని మరవలేని ధన్యజీవి అమ్మ అని రాశాడు సార్.
హ్మ్. హ్మ్.
అదే క్రమంలో స్వచ్ఛ భారత్ అనే నినాదానికి ఉదాహరణగా అంతకు ముందే ఆయన రాసినటువంటి అద్భుతమైన కవిత గోడ గోడు సార్. గోడ గోడు, చరిత్రలో నాకు స్థానం ఉందని గర్వం చైనా గోడగా, విచిత్రంగా పడగొట్టబడిన ఆత్మీయులను కలిపిన ఆనందం బెర్లిన్ గోడగా, గృహానికైనా కారాగృహానికైనా పహరా నేనే ప్రహరీగా, పచ్చదనం పరిశుభ్రం ఎయిడ్స్ ప్రకటన ఏదైనా ఆసరా నేనే, చివరికి పల్లెపడుచు నా ముఖాన పేడగొట్టిన ఆరబెట్టి అందించేది నేనే, ఇంతటి ఘనచరిత గల నన్ను చదువు నేర్వని కుక్క కాలెత్తి దడిపినా భరిస్తున్నా, చదువు నేర్చిన ఎందరో ఆ పని చేస్తుంటే మౌనంగా రోధిస్తున్నా. మహానుభావుడు కామేశ్వరరావు గారు రాసింది నేను చెప్తున్నాను సార్.